BRS party working president, Sircilla MLA, మాజీ మంత్రి కేటీ రామారావు పైన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కేసు నమోదైనటువంటి పరిస్థితి. ఓన్లీ కేటీ రామారావు పైనే కాదు, ఎవరైతే భూపాలపల్లికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే గండ్రా వెంకట రమణారెడ్డి పైన కూడా ఏది కేసు నమోదైనటువంటి సిచ్యువేషన్, తర్వాత బాల్కా సుమన్ పైన కూడా కేసు నమోదైనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. చాలా క్లియర్ గా పేపర్లో కూడా ఈ వార్త వచ్చింది, కేటీఆర్ పై కేసు నమోదు, మాజీ ఎమ్మెల్యేలు బాల్కా సుమన్, గండ్రా వెంకట రమణారెడ్డి పైన కూడా. తర్వాత మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్, అనుమతి లేకుండా డ్రోన్ తో video shooting, Medigadda barrage visuals పై ఏఈ ఫిర్యాదు అని చెప్పి చాలా క్లియర్ కట్ గా వినబడుతున్నటువంటి అంశం. కేటీ రామారావు మొన్న ఏం చేసిండు, మేడిగడ్డని సందర్శిద్దాం రండి, మేడిగడ్డని మనం చూద్దాం రండి, లక్ష్మీ బ్యారేజ్ దగ్గరికి మనమే పోదాము, అక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీకు క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం చేస్తా అని చెప్పి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను, కీలకమైనటువంటి నేతలను, కొంతమంది మీడియాను కూడా తీసుకుపోయి కేటీ రామారావు అక్కడ హంగామా సృష్టించేటటువంటి ప్రయత్నం చేసిండు. వితౌట్ పర్మిషన్ ఆ మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ పైన సారు డ్రోన్ విజువల్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. మేడిగడ్డతో పాటు లక్ష్మీ బ్యారేజ్ పైన కూడా పూర్తి స్థాయిలో ఇది మొత్తం ఒక డ్రోన్ పెట్టి విజువల్స్ పెట్టి ఆ విజువల్స్ మొత్తం కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అక్కడ ఉన్నతమైనటువంటి అధికారులకు సంబంధించిన అంశం ఏంది, వితౌట్ పర్మిషన్ మేడిగడ్డ అంటే ఉన్నతమైనటువంటి ప్రాజెక్టు, అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు, లక్ష్మీ పంప్ హౌస్ అంటే ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రాకి సంబంధించి అంటే ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ కూడా పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా ఉందా అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్. కాబట్టి ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్ పైన వితౌట్ పర్మిషన్ మీరు డ్రోన్ విజువల్స్ ఎట్లా తీసుకుంటారు? ఆ డ్రోన్ తో ఇంకా వేరే ఏమైనా చేస్తే ఎట్లా? ఆ ప్రాజెక్టు పైన ఆ డ్రోన్ తో ఏమైనా బాంబులో గింబులో విసిరితే ఎట్లా? గతంలోనే మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ కుంగిపోయినటువంటి నేపథ్యంలో మాకు సప్పుడు వచ్చింది, కింద ఎవరైనా బాంబులు పెట్టిరేమో, ఇది ఇక్కడ జరగలేదు, ఇది క్లౌడ్ బరస్ట్ అది ఇది అని చెప్పి కేసీఆర్ గతంలో మాట్లాడిండు. సో ఇప్పుడు కూడా మళ్ళీ మీరు డ్రోన్లు పెట్టి హంగామా సృష్టిస్తే మళ్ళీ బ్యారేజ్కి ఏమైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలా అనేటటువంటి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి అధికారి ఒక అభ్యంతరాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. తను మహదేవ్పూర్కి సంబంధించిన పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఈ ఫిర్యాదులో ఏమున్నదంటే, గౌరవనీయులు ఎవరైతే మహదేవ్పూర్కి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కి ఆయన రాస్తూ, సార్ మా దగ్గరికి మేడిగడ్డను సందర్శించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు, కేటీ రామారావుతో పాటు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు, అట్లనే భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్రా వెంకటరమణారెడ్డితో పాటు బాల్కా సుమన్, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా టీము, అట్లనే కొంత ఎలక్ట్రానిక్ మీడియాని కూడా తీసుకొచ్చి ఇక్కడ హంగామా సృష్టించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎవరి పర్మిషన్ లేకుండా డ్రోన్లు ఎగిరేసే ప్రయత్నం చేసి కెమెరాలో విజువల్స్ అన్ని చిత్రీకరించి మీడియాకి ఇచ్చిండు. వాళ్ళ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు పెట్టుకునే ప్రయత్నం చేసిరు. రేపటి రోజు ఈ ప్రాజెక్ట్కి ఏమైనా జరిగితే ఎవరికి చెప్పకుండా వచ్చి హంగామా సృష్టిస్తే ఎవరు బాధ్యత వహించాలి? ఇది కరెక్ట్ కాదు కదా, పర్మిషన్ తీసుకోకుండా ఎట్లా ఇలాంటి చర్యలకు పాల్పడతారంటూ కూడా సో కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. సో మొత్తానికి అక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం కేటీఆర్ పైన ఉన్న ఘాటుగా వాళ్ళు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి, మాకు చెప్పకుండా మీరు ఏ విధంగా విజువల్స్ తీసుకుంటారంటూ కూడా. సో మొత్తానికి కేసు కూడా కేటీఆర్ పైన ఎఫ్ఐఆర్ నమోదైందనేటటువంటి ఒక అంశం వినబడుతున్నది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మన దగ్గర ఉన్నది. సో దీంట్లో కేటీ రామారావు A1 గా ఉన్నాడు, ఇగో తారక రామారావు A1 గా ఉన్నాడు. తర్వాత ఎవరు గండ్రా వెంకట రమణారెడ్డి, ఈయన A2 గా కనబడతా ఉన్నాడు. గండ్రా వెంకట రమణారెడ్డి A2 గా ఉన్నాడు. A3 గా బాల్క సుమన్ కూడా ముగ్గురు పైన కూడా కేసు అయినటువంటి సిచ్యువేషన్స్ మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం. మాదేపూర్ పోలీస్ స్టేషన్ లో ఈ కేసు నమోదైనటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కేటీ రామారావు ఉన్నాడు. ఇప్పుడు కేటీఆర్ ఏమంటాడు తెలుసా? అవునండి మేమే కట్టినాం ఆ ప్రాజెక్టు, పోయి చూసినాము, తప్పేమున్నది అంటే కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర పోయి చూస్తే తప్ప? అవును డ్రోన్ విజువల్ తీసుకున్నాము, సమాజానికి చూపిద్దామని తీసుకున్నాము, కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలను మేము సమాజానికి చూపించాలి కదండి ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతుండు. మరి కేటీఆర్ నీ బుద్ధి ఇప్పుడు మంచిగా ఉన్నది, మరి ఆ రోజు నీ బుద్ధి ఏమైందే బాబు? కేటీఆర్ ఇగో మీరు ఒకసారి కేటీఆర్ ఫామ్ హౌసా, ఫామ్ హౌస్ అని ఉంటుంది బాబు, KTR farm house, Janwada farm house ఇది కేటీ రామారావు. మరి ఇంత బుద్ధి ఉన్నటువంటి వ్యక్తి, ఇంత పెద్ద మనిషి కేటీఆర్, మరి ఆ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీకి పిసిసిగా ఉన్నప్పుడు ఈ ఈ ఈ ఏదైతే జనవాడ ఫామ్ హౌస్ పైన రేవంత్ రెడ్డి గారు డ్రోన్ ఎగిరేసి ఇది కేటీఆర్ ఫామ్ హౌస్, కేటీఆర్ దీంట్లోనే ఉంటాడు, ఇది మొత్తం కూడా కేటీఆర్ బంగ్లా అని చెప్పి ఇది ఒక డ్రోన్ విజువల్ చూపిస్తే ఆ రోజు రేవంత్ రెడ్డిని అడ్డగోలుగా ఆయన పైన కేసులు పెట్టి ఆయన జైలు పంపించారు కదా. ఆ రోజు ఆయన కేసులు పెట్టి జైలు పంపించారు. మరి రేవంత్ రెడ్డి కూడా ఆ రోజు చెప్పొచ్చు కదా, కేటీఆర్ నాకు ఫామ్ హౌస్ లేదు, నాకు కథ లేదని మాట్లాడుతున్నాడు. లేదు లేదు, ఇది హిమాన్షు పేరు మీద ఫామ్ హౌస్ ఉన్నది, వాళ్ళ కొడుకు పేరు మీద ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, ఇది మొత్తం కూడా కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ అనే కదా ఆయన చూపించింది. ఆయన ఏమంటాడు, మా పర్సనల్ వ్యవహారాన్ని బయట ఎట్లా పెడతారండి అంటాడు. పర్సనల్ వ్యవహారం ఏంది బాబు, నాకు అర్థం కాదు. నీ పర్సనల్ వ్యవహారం ఏంది? మీ ఇంట్లోకి వచ్చిందా? ఇట్లా పైనకెళ్ళి చూపించిండు విజువల్, పైనకెళ్ళి విజువల్ చూపించి మన ఆ రోజు రేవంత్ రెడ్డిని తీసుకుపోయి లోపల పెట్టినావు కదా, ఆ రోజు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయించినావు కదా. అంటే మీరు చేస్తే సంసారం, అప్పుడు వాళ్ళు చేస్తే వ్యభిచారం అయిందా? మీరు చేస్తే మంచి, రేవంత్ రెడ్డి చేస్తే తప్పు. ఇప్పుడు నా పాయింట్ ఏంది, ఆ రోజు రేవంత్ రెడ్డి చేసింది తప్పైనప్పుడు ఈ రోజు కేటీఆర్ చేసింది కూడా తప్పే. ఆ రోజు రేవంత్ రెడ్డి డ్రోన్ విజువల్ పెట్టడం తప్పైనప్పుడు ఈ రోజు కేటీఆర్ డ్రోన్ విజువల్ పెట్టి ఆ హంగామా సృష్టించడం కూడా తప్పే. తప్పు ఎవరు చేసినా తప్పే అవుతుంది అది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ని కూడా 2-3 రోజులు చంచల్గూడ లేకపోతే షర్లపల్లిలో పెట్టాలి. ఆ రోజు రేవంత్ రెడ్డిని పెట్టిరు కాబట్టి ఇప్పుడు ఈయన ఖచ్చితంగా ఒకసారి పెట్టే ప్రయత్నం చేయాలి. అది చూడాలి మనం అంత కండ్లారా ఈ డ్రోన్ విజువల్స్ సంబంధించిన ఈ అంశంలో. అంటే ఇప్పుడు డ్రోన్లో కొన్ని కీలకమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. డ్రోను ఎగరేయొద్దని చెప్పి ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా కూడా డ్రోన్ పర్మిషన్ తీసుకోవాల్సిందే. పోలీసుల దగ్గర డ్రోన్ పర్మిషన్ తీసుకునే డ్రోన్ అది 100 మీటర్లు పోతుందా, 50 మీటర్లు పోతుందా, ఏ మీటర్లు సెకండరీ. కానీ డ్రోన్కి సంబంధించిన పర్మిషన్ పోలీస్ స్టేషన్లో తీసుకోవాల్సిందే. ఎగరేయాలా వద్దా, ఇక్కడ ఏమైనా పర్సనల్ అంశాలు ఉన్నాయా, ఇక్కడ ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా, ఏం జరుగుతున్నాయి, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వాళ్ళు వివరణ తీసుకొని తర్వాత ఎగరేయాలా. ఇష్టం చేస్తే నడవదు కదా. మరి ఆ రోజు రేవంత్ రెడ్డికి చూపించినప్పుడు గంత నొప్పి ఎందుకు పెట్టింది కేటీఆర్కు? ఈ రోజు కేటీఆర్ మాట్లాడుతుండే కదా, అవునండి కాళేశ్వరం చూపిస్తే తప్పేముంది అంటాడు. అరే బాబు, నీ ఫామ్ హౌస్ చూపిస్తే తప్పేముందే బాబు, నీ ఫామ్ హౌస్ చూపిస్తే తప్పేముంది, బంగ్లా లెక్క కట్టుకుని మా రామన్న అని అనుకుంటాం మేము. మా రామన్న మీది 500 కోట్లు 400 కోట్లు పెట్టి మంచి బంగ్లా కట్టిండే మా రామన్న అనుకుంటాం. మా రామన్న ఇట్లయినా డెవలప్ అయ్యిండు, మంది పైసలు దోసుకొని ఇట్లయినా డెవలప్ అయ్యిండు రామన్న అనుకుంటాం, దాంట్లో తప్పేమున్నది? కాబట్టి కేటీ రామారావు బంద్ చేయి, నువ్వు చేసే అత్యుత్సాహం, నువ్వు చేసే ఒంటెత్తి పోకడానికి ఇన్ని ఇబ్బందులు అవుతున్నాయి. ఆల్రెడీ మొన్న కొత్త సాల్ అనుకుంటా, కొత్త సంవత్సరం రోజు అయ్యగారు మీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి ఆయన నీకు మంచిగా చెప్పిండు కదా, కేటీఆర్ నీ నోటి దూల తగ్గించుకో, నీ మాటలే నీకు నీ రాజకీయ పతనానికి దారి తీస్తుంది, నోరు మూసుకొని ఉండు బాబు, నువ్వు చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆగమవుతుందని చెప్తే ముసి ముసి నవ్వులు నవ్విండు గిట్ల ఈ అనుకుంటా. ఇలా ఏముందా, కేసు అయింది, అనవసరంగా ఇబ్బంది పడుతున్నావు, బంద్ చేయి కేటీఆర్. ఇప్పటికన్నా నీ పార్టీ ఉనికిని నువ్వు కాపాడుకోవాలంటే నువ్వు కొంత తగ్గాల. ఇంకా నేను మొత్తం ఇక దూసుకోబోతా అంటే నడవది, కొంచెం తగ్గే ప్రయత్నం చెయ్యి. సో చూద్దాము కేటీఆర్ ఎలాంటి అంశాలు తెరపైకి చేస్తారనేది, దీనికి ఆయన మరి రీకౌంటర్ ఏమేస్తాడో చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది.